ఏమండోయ్, మీ అందరికీ ఒక మంచి చిట్కా చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. అదేమిటా అని ఆలోచిస్తున్నారా? మీ అందరికీ ఉపయోగపడేదే. అదేనండి, మన పెదవులు ఎప్పటికీ ఎర్రగా రోజ్ కలర్లో ఉండాలి అని అనుకున్నారనుకోండి, నేను చెప్పే ఈ టిప్ని మీరు పాటించండి. కరెక్ట్గా వన్ మంత్కి మీకు రిజల్ట్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా చెప్పైనా, మనకు మార్కెట్లో ఎప్పుడూ కొత్తిమీర దొరుకుతుంది కదండి. ఆ కొత్తిమీరను తీసుకొచ్చి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసేసి వాటర్ వేయకుండా మిక్సీ పట్టేయండి. అలా పట్టిన కొత్తిమీరను చేతిలోకి తీసుకొని ఆ రసాన్ని గట్టిగా ఒక బౌల్లోకి పిండాలి. తరువాత చిన్న గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల పెట్టుకున్నా పర్వాలేదు, రెండు పూటలు పెట్టుకున్నా పర్వాలేదు, ఒక్క పూట పెట్టుకున్నా పర్వాలేదు. ఎలా పెట్టినా డైలీ పెట్టారనుకోండి, కరెక్ట్గా మీకు వన్ మంత్కి మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కుదరలేదనుకోండి, నైట్ పడుకునే ముందు పెట్టుకొని నిద్రపోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదు అమ్మో మిక్సీ పట్టుకోవడం మా వల్ల కాదు, ఇంకా ఈజీగా లేదా అని ఆలోచిస్తున్నారా? అది కూడా చెప్తానండి. కొత్తిమీర కొంచెం తీసుకొని అరిచేతిలోని బొటకన వేలుతోని రసాన్ని గట్టిగా పిండుకోవాలి. అంటే ఎప్పటికప్పుడు పెట్టుకోవడం అనమాట. అలా పెదవులకి అప్లై చేసేసుకున్నారనుకోండి, ఆ విధంగా కూడా మంచి రోజ్ కలర్ వస్తాయి. నేను ఆ చిట్కా ఎందుకు చెప్పాను అంటే, మీకు వీలు ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, మీకు ఎటు వీలుంటే అటు మీరు కూడా ట్రై చేయండి.